మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనిప్ లేదా మీద అని చెప్పి సందర్భంగా కోరుతా మీ చినవాటం తప్పిత ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్ మున్నుడ చెగనో రెడే చెప్పిన బాటం గుర చెప్పినట్టుగా చేసిన మార్రా చిన్నా కొడుకుర జగన ఏకస్తావునా పెద్దని పేద గుండెకు ప్రతి పదకము పంపిండుర గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ జెండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో పలి జిల్లా కూర్చోవడమే మీ ఎజెండా కుచి జనమే యువన అన్నది జగనే ఎజెండా ఫలిరా బలి ఫలిరా ఫలిరా వేగ వదుకుల మార్చిన ధీయా పులిరా

ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా అచల్ పల్లిరా పలి పలిరా పలిరా పులివేందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చో